నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
బాల్కొండ మండలం కిసాన్ నగర్లో మంగళవారం జరిగిన ప్రయాణికుల సదస్సులో ఆయన మాట్లాడారు. కిసాన్ నగర్లోని రెండు బస్టాండ్లలో అన్ని డిపోలకు చెందిన బస్సులు ఆపుతున్నట్లు ఆయన చెప్పారు. ప్రయాణికులు ఆర్టీసీ సిబ్బందికి సహకరించాలని డిఎం కోరారు. ప్రయాణికుల సమస్యలను గ్రామస్తులు విన్నవించారు. గ్రామ కార్యదర్శి రేణుకాదేవి, వీడీసీ అధ్యక్షులు అశోక్, హనుమంతు, సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షులు మనోహర్, సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏమైందంటే స్టేజీ లేదని బస్సులు ఆపడం జరగలేదు సార్. దానివల్ల సామాన్య ప్రయాణికులు, విద్యార్థులు, మహిళలు, సీనియర్ సిటిజన్స్, ఉద్యోగులు అందరూ కూడా చాలా సఫర్ అయిపోయారు సార్.
రౌండ్ చేసినాం. రౌండ్ చేసి పిలిస్తే అది మనకి ఎట్లా రౌండింగ్ ఆల్రెడీ 10 రూపాయలు ఉన్నది. ఆడ రూపాయి 2 రూపాయలు పెరిగింది కూడా మనకు 10 రూపాయలు తేడా వస్తుంది. సో ఆ విధంగా మనకు పెరుగుదల కనిపిస్తుంది. అయినప్పటికీ ఈ ఫీడ్బ్యాక్ కూడా మనం పైకి ఇస్తాం. ఈ ఫీడ్బ్యాక్ కూడా దాదాపు ఎండీ దగ్గర కూడా పంపించే ప్రయత్నం చేస్తాం. సో అలాగే ఈ బస్సులో ఎక్కేటప్పుడు ప్రయాణికులు కూడా సహకరించాలి. అంటే అన్ని వేళలా డ్రైవర్ కండక్టర్లే తప్పుపట్టడం కొన్ని కొన్ని
టీజీ ఆర్టీసీ డిపో మేనేజర్ గారు వారి సిబ్బంది రావడం జరిగింది. విశేషం ఏంటంటే ప్రజల వద్దకు పాలన ఎట్లయితే పరిపాలన సంస్కరణలో భాగంగా జరుగుతుందో అదేవిధంగా ప్రజల వద్దకు ఆర్టీసీ అధికారులు అనేది ఒక సామాజికమైనటువంటి
ఆపుతలేరని కంప్లైంట్ చేస్తారు. బస్ ఆపుతలేరని కంప్లైంట్ చేస్తే మేమేం చెప్తాం? అందరినీ దృష్టిలో పెట్టుకొని అందరికీ అదే మాట చెప్తాం, బస్ ఆపుతలేరంటే ఆపండి అని చెప్తాం. అప్పుడు ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారు, నేను కాదంటే నేను కాదనుకుంటారు. అట్లా కాకుండా మీరు స్పెసిఫిక్గా ఒకటే బస్ నెంబర్ చెప్పారనుకోండి, ఆ బస్సు డ్రైవర్ ఎవరు, కండక్టర్ ఎవరు అని పిలిచి మాట్లాడతారు. దానివల్ల ఏమవుతుందంటే అబ్బా మేము బస్సు ఆపకుంటే డిఎం దృష్టికి పోయింది, సో కాబట్టి మనం బస్సు ఆపాలనే భయం వాళ్ళకి వస్తుంది. సో అట్లా ఏమైనా బస్సు ఆపలేదంటే కంపల్సరీ ఏ బస్సు అయితే ఆపలేదో ఆ బస్సు నెంబర్ నోట్ చేసుకోండి, డిపో నెంబర్ నోట్ చేసుకోండి, ఏ డిపో ఏ బస్సు ఆ నోట్ చేసుకొని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. సో ఒకటి రెండు సార్లు ఇట్లా అయిపోతే అలవాటు అయిపోతుంది. అలాగే ఇప్పుడు స్టేజ్ కూడా మనం కొత్తగా పెట్టినాం. కొత్తగా పెట్టిన స్టేజ్కి పాత స్టేజ్కి తేడా ఉంటుంది. చాలామంది కండక్టర్లు ఏం చేస్తారు, వాళ్ళు రెగ్యులర్గా ఆపే స్టేజ్లో మీరు అన్నట్టు పిలుస్తారు, కిసాన్ నగర్ వస్తుంది, బాల్కొండ వస్తుంది అని చెప్పేసి పిలుస్తారు. కొత్తగా పెట్టిన రిక్వెస్ట్ స్టేజ్లలో వాళ్ళకి ఇంకా అలవాటు కాదు, పిలవరు. సో ఆ స్టేజ్లో ఉన్న వాళ్ళు ఆ టైం ముందుకు దిగుతూ ఉండి, అంటే ఆ దిగడం ముఖ్యంగా ఇప్పుడు మన ఏదైనా డిపోకు ఏదైనా ఊరికి బస్సు వస్తలేదు, బస్సు ఆగుతలేదు అంటే ఆ ఊరు సర్పంచ్, బీడీసీ సభ్యులు ఎవరో వచ్చి అడుగుతారు. కానీ మన దగ్గరికి మాత్రం ఈ సీనియర్ సిటిజన్స్ రావడం చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే యాక్చువల్గా సీనియర్ సిటిజన్కి పెద్ద అంత అవసరం లేదు.
అవసరం లేకపోయినప్పటికీ కూడా మీ గ్రామంలో ఉన్న ప్రజల ఇబ్బందులు మీరు దృష్టిలో పెట్టుకొని కేవలం మా దగ్గరికే రాకుండా రీజనల్ లెవెల్లో ఆర్ఎం గారిని కూడా కలిసి, అలాగే 1DM కలిశారు, నా దగ్గర కూడా వచ్చారు, నాకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇచ్చి మొత్తానికి అయితే కిసాన్ నగర్లో ఎక్స్ప్రెస్ బస్సులు ఆగేటట్టు చేశారు. ఇదంతా కూడా మీ క్రియేట్ అంతా కూడా మన సీనియర్ సిటిజన్ అదే. కాబట్టి ఈరోజు ఈ విలేజ్కి రావడం చాలా సంతోషం. ఇప్పుడు మన బస్సులు మొన్నటి వరకు లేవు, ఆరుమూడికి పోయి రెండే ఎక్స్ప్రెస్లు అవి ఈ మధ్యన పెట్టారు, 1 మంత్ అవుతుంది. సో మన బస్సులు కూడా ఇక్కడ స్టేజ్ ఇచ్చాము, ఆపాలని చెప్పేసి అందరికీ చెప్తున్నాం. ఇప్పుడు మనం ఇంత చెప్పినా కూడా ఒక్కొక్కరు ఆపకుండా పోవచ్చు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఈ ఆపకుండా పోతున్నారని చెప్పేసి అందరినీ బదనం చేయాలి. ఎవరైతే బస్సు ఆపుతలేరో ఆ బస్సు నెంబర్ ఒకటి నోట్ చేసుకోవాలి. ఆ నోట్ చేసుకొని స్పెసిఫిక్గా ఇప్పుడు